హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు దోసకాయని ఎండుచేప కర్రీ చేస్తున్నానండి. దానికోసం పెద్ద సైజు ఒక ఉల్లిపాయని, కొంచెం కరివేపాకు, 3 పచ్చిమిరకాయలు, ఒక టమాటా తీసుకున్నానండి పెద్ద size. Okay friends, curry process చూద్దామండి మనం. ఇంకోండి, ఆయిల్ వేడైంది కదా, దీంట్లో ఎండు చేపలు వేసేద్దామండి. ఎండు చేపలు ముందు ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్, అంటే కొంచెం పచ్చిగా ఉంటాయి కదా అని. కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం ఎండు చేపలను ఫ్రై చేసుకుంటే కర్రీ మనకి నీసు వాసన రాకుండా ఉంటుందండి. ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్ ఇవి. ఓకే అండి, ఇంకోండి ఫ్రై అయిపోయినాయండి. ఈ రకంగా ఫ్రై అయితే సరిపోతుంది ఫ్రెండ్స్ మనకి. తీసేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఎండు చేపలు అయితే ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర కొంచెం ఫ్రై అయితే ఫ్రెండ్స్, దీంట్లో మనం ఇందులో ఆల్రెడీ కోసుకున్నాం కదండి ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకున్నామండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఓకే అండి, ఉల్లిపాయలు కొంచెం మగ్గినాయి కదండి. దీంట్లో స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం ఫ్రెండ్స్. ఒక స్పూన్ పసుపు వేద్దామండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు మనం ఉంచుదాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లో టమాటాలు వేసేద్దాం ఫ్రెండ్స్. ఈ టమాటాలు కూడా బాగా మగ్గే వరకు ఉంచుదామండి. టమాటా కూడా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి దోసకాయ ముక్కలు, అవి కూడా వేసేసుకుందామండి. ఈ దోసకాయ ముక్కలు కూడా ఈ నూనెలో బాగా మగ్గాలి ఫ్రెండ్స్.
ఉప్పు అయితే నేను ముందు వేయలేదండి, ఎందుకంటే దోసకాయ ముక్కలు ఉడకవని నేను ఉప్పు ముందు వేయలేదు, తర్వాత వేస్తానండి. ఇవి బాగా మగ్గాలి ఫ్రెండ్స్, మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, దోసకాయ ముక్కలు మగ్గినాయి కదండి. ఇప్పుడు దీంట్లో ఇందాక వేయలేదు కదండి, సాల్ట్ వేద్దామండి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్నర కారం వేసానండి. కారం దోసకాయ ముక్కలకి పట్టే వరకు కలుపుకుందాం ఫ్రెండ్స్ మనం. కారం మసాలా మొత్తం దోసకాయ ముక్కలకి బాగా పట్టే వరకు ఒక 2 సెకండ్స్ అయితే మనం ఉంచుకుందామండి. ఓకే అండి, కారం పట్టింది కదండి దోసకాయ ముక్కలకి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందామండి. దోసకాయ బాగానే మగ్గిపోయింది కదా ఫ్రెండ్స్, అందుకని వాటర్ కొంచెం తక్కువ వేస్తున్నానండి. మరీ ఎక్కువ వేస్తే బాగోదు, అందుకని. ఆల్రెడీ ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదండి ఎండు చేప ముక్కలు, అవి కూడా దీంట్లో వేసేసుకుందామండి. దీంట్లో కలిపేసుకుందాం. ఒక 10 మినిట్స్ అయితే కూర అయిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనలీ అయితే దోసకాయ ఎండు చేప కర్రీ అయితే అయిపోయింది. ఇదిగోండి, నూనె పైకి వచ్చేసింది కదా ఫ్రెండ్స్, ఇంక ఇలా సరిపోతుందండి. ఎండు చేప ఫ్రై చేసాం కదా ఫ్రెండ్స్, అందుకే పీస్ అవ్వలేదండి. బాగుంది కూర. కూర ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.